కార్తీక మాసం చివరి సోమవారం సుల్తానాబాద్లోని శివాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలతో పాటు సామూహిక వ్రతాలను ఆచరించారు. పట్టణ సుల్తానాబాద్లోని శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వరి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం పూజలు వేడుకగా జరుగుతున్న ఈ మాసంలో ఈ నెల 15వ తేదీన ఏకాదశి రోజున కోటి దీపోత్సవం నిర్వహించారు. ఇదే నెలలో చివరిదైన 4వ సోమవారం సామూహిక శ్రీ రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలను చేశారు. పలువురు భక్తులు పాల్గొన్నారు.
tenali సుల్తానాబాద్లో వేయించేసినటువంటి శ్రీ గంగా కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర దేవస్థానంలో 15వ తారీఖు 11/2025 శనివారం ఏకాదశి సందర్భంగా స్వామివారికి కోటి జ్యోతిర్లింగార్చన కోటి దీపోత్సవం కార్యక్రమం జరిగినది. మరియు ఈరోజు 17/11/2025 కార్తీక 4వ సోమవారం సందర్భంగా స్వామివారికి విశేషమైన అభిషేకములు జరుగుతున్నవి. కావున 21/11/2025 గురువారం స్వామివారి రథోత్సవ కార్యక్రమం ఉన్నది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి దర్శించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ. హరహర మహాదేవ.